అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన చిగురుమామిడి మండల రైతు సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. నా పేరు మొహమ్మద్ జకీయుద్దీన్. నేను ఇక్కడ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఎఫ్పిఓకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, సిఇఓగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా మనకేందంటే సెంట్రల్ గవర్నమెంట్ 10,000 ఎఫ్పిఓలు రిలీజ్ చేయగా మన చిగురుమామిడి మండలానికి ఒక ఎఫ్పిఓ కేటాయించడం జరిగింది. అందులో మనకు రైతుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, అనగా రైతు ఉత్పత్తిదారుల సంఘం. రైతు ఉత్పత్తిదారుల సంఘం అంటే ఏంటంటే రైతు తన పండించిన పంటను తానే ఉత్పత్తి చేసుకొని దాన్ని సేల్ చేసుకొని లాభం పొంది దళారీ వ్యవస్థను దూరం చేయడానికి దీని ముఖ్య ఉద్దేశంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎఫ్పిఓ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనకు ఏంటంటే రైతు మన ఏదైనా కూరగాయలు పండించినా, వరి పండించినా మధ్యలో దళారీ వ్యవస్థకు చాలా నష్టపోతున్నారు. వాళ్ళు ఒక పంట పండించిన అంటే టమాటా ఒక 10 రూపాయల కేజీ ఉందంటే రైతు అమ్ముకుంటే అది బయట ప్రాసెసింగ్ చేసి మళ్ళీ ఒక జామో జెల్లీ తయారు చేసుకున్న తర్వాత అది 100 నుండి 150, 200 రూపాయలు ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించింది ఏంటంటే ఆ 200 రూపాయలు రైతు ఎందుకు లాభం పొందకూడదు, దానికి కావాల్సిన సహాయం మేము చేస్తాం. ఒక్కొక్క రైతు దీంట్లో సభ్యత్వం పొందుటకు 2,000 రూపాయలు సభ్యత్వం తీసుకుంటే మనకు 300, మొదటి దఫాలో 300 మంది వరకు మన సభ్యత్వం తీసుకోవచ్చు. ఈ 300 మందికి 2,000 చొప్పున 6 లక్షలు వస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకు మళ్ళీ 6 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ 6 లక్షలు ప్లస్ 6 లక్షల నుండి 12 లక్షలు అయ్యి దీని ద్వారా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఆ బిజినెస్కి వచ్చిన లాభము ప్లస్ దానికి కావాల్సిన అభివృద్ధికి కావాల్సిన అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకు లాభం పొందవచ్చు. దీనికి మాకు ముఖ్యంగా జీతం కానీ, మెయింటెనెన్స్ కానీ అండ్ ప్రతిదీ మనకు ఎస్ఎఫ్ఎసి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనిలో మెయిన్గా మనకు ఒక దీనికి సిబిబిఓ అనే ఆధ్వర్యంలో దీనికి పాలమూరు సీడ్స్ ద్వారా మన సిబిఓ ద్వారా మన చిగురుమామిడి ఎఫ్పిఓ కేటాయించడం జరిగింది. అంటే రైతులు దీంట్లో సభ్యత్వం తీసుకొని మన ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి లాభం పొందాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా దీనికి గాను మన రైతులు సభ్యత్వం పొందుటకు 2,000 రూపాయలు, ప్రతి ఒక్క రైతు 2,000 చెల్లించినట్లయితే మన గవర్నమెంట్ ద్వారా కూడా 2,000 రూపాయలు.